హాయ్ అండి అందరికీ. మేము మేము ఫ్యామిలీతో ఒక హోటల్కి వెళ్ళాము. హోటల్ పేరు చెప్తే ఇక్కడ ప్రమోషన్ లాగా ఉంటుంది. మా వాడు చూడండి ఆత్రంగా ఎదురు చూస్తున్నాడు. చాలా బయట ఫుడ్ అంటే చాలా ఇంట్రెస్ట్.
ఇప్పుడే.
ఇంట్లో తినడం తినమంటే మాత్రం తినడు. చాలా బాగుంది. అన్నీ ముందే రెడీ చేసుకుంటాడు. Six six chicken triple five చెప్పాము. వేడి వేడిగా పొగలు కక్కుతూ తీసుకొచ్చారు. చూడండి ఆవిర్లు కనిపిస్తున్నాయో లేదో కానీ ఆవిర్లు కక్కుతూ చికెన్ సిక్స్టీ ఫైవ్ వచ్చింది. మా వాడు ఆల్రెడీ రెడీ స్టార్ట్ చేసాడు. చూడండి చాలా ఆత్రంగా యాంగ్జైటీగా చాలా ఆస్వాదిస్తూ తింటాడు.
హ్మ్.
భోజన ప్రియుడు అంటే వీటిని చూస్తేనే నమ్మాలనిపిస్తుంది. చికెన్ తినేటప్పుడు మాత్రం నోరు మాత్రం చాలా పర్ఫెక్ట్గా తెరుచుకుంటుంది. ఇంటి దగ్గర అన్నం తినేటప్పుడు మాత్రం నోరు చూడండి ఉల్లిపాయ మీద నిమ్మకాయ పిండుకొని చాలా పద్ధతిగా చాలా రుచిగా తింటాడు అనమాట.
హ్మ్.
టేస్ట్ అనేది ఎంజాయ్ చేయడంలో ఆడికి మించినోడు ఇంకెవరు ఉండరేమో. ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్ని కూడా ఇంకా విడిచిపెట్టడేమో, మొత్తం లాగించేస్తాడు అనమాట.
చాలు చాలు.
ఇష్టమైన ఫుడ్ ఎవరికైనా అలాగే ఉంటుంది అంటే పిల్లలు తింటే మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. అది ఫినిష్ అయిపోయింది. ఇంతట్లో మేము మటన్ బిర్యానీ చెప్పాము. నేను ఎన్నిసార్లు మటన్ తిన్నా కానీ ఎక్కడ సాటిస్ఫాక్షన్ లేదు. తీసుకొచ్చారు మటన్ కూడా చాలా పొగలు కక్కుతూ చాలా ఆవిర్లు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ తీసుకుని ఆనియన్ తీసుకున్నాడు, నిమ్మకాయ పిండి వేసుకొని చాలా రుచికరంగా చాలా ఎంజాయ్ చేస్తూ తింటాడు చూడు. డాన్స్ లేస్తున్నాడు, నరాలు నాట్యం చేస్తాయి బయటకు వచ్చి ఫుడ్ తింటే.
నేను చేస్తానులే సరే నేను.
అయితే చికెన్ మటన్ బిర్యానీ మాత్రం వేడి వేడి తింటే చాలా బాగుందండి. కాకపోతే పీసులు ఏం రాలేదు. నేను ఎక్కడికి వెళ్ళినా ఏ హోటల్కి వెళ్ళినా మా ఫ్యామిలీకి పీసులు అనేవి దొరకవు. ఏదో గ్రేవీ ఉన్నా ఫుల్గా ఎగ్ ఎగ్ కొట్టేసి ఇచ్చేసాడు. ఓన్లీ దాన్ని మటన్ బిర్యానీ అని చెప్పేసి ఇచ్చేసాడు. టేస్ట్ బాగుంది కానీ వేడిగా తింటే బాగుంటుంది, చల్లగా అయిపోతుంది.